హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sun Divine Tarot. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రస్తుత భావాలు ఏంటి, ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది అయితే చూద్దాము. మీ పట్ల వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దామండి. అండ్ ప్రతి ఒక్కరూ మీ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేసుకోండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ ప్రతి ఒక్కరూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ ఈ రీడింగ్ అనేది ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి, ఎవరికైనా అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, రిలేషన్షిప్లో బాధపడుతున్న వాళ్ళకి మీరు షేర్ చేయడం వల్ల కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ కొంచెం తగ్గించిన వాళ్ళు కూడా అవుతారు మీరు. సో ఈ పని అయితే మర్చిపోకుండా చేయండి. అండ్ మీ సపోర్ట్ అనేది తప్పకుండా ఇవ్వండి. అండ్ మీకు ఈ రీడింగ్ ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీ పర్సన్ ఎనర్జీస్ అనేది నేను తీస్తున్నాను. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీ ముందుకు ఎప్పుడు వచ్చినా కానీ ఈ మెసేజెస్ అనేది మీకు కనెక్ట్ అవుతాయి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే రీడింగ్ అనేది చూస్ చేసుకోండి. ఫోర్స్గా అయితే ఏది తీసుకోవద్దు. ఒకవేళ మీరు కాలేదు, మీకు రెజినేట్ అవ్వలేదు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు, లేకపోతే కంటిన్యూ చేస్తే కూడా ఒకవేళ మీకు 30% రెజినేట్ అయిందనుకోండి, సో మీరు కంటిన్యూ చేయండి. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, వీళ్ళ లవర్స్ అయినా ఎవరైనా సరే, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళ ప్రస్తుత భావాలేంటి, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ప్రస్తుత భావాలేంటి, ఏమున్నాయి అండ్ వీళ్ళ గురించి ఏమున్నాయి అనేది అయితే చూపించండి ప్లీజ్ యూనివర్స్.
ప్లీజ్ అగ్రేటివ్ మెసేజ్ అయితే ఇవ్వండి. Please divine, please spirit and angels, correct message అయితే ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రజెంట్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రస్తుత భావాలు అనేవి ఎలా ఉన్నాయి. ఓకే, వాళ్ళ ప్రస్తుత భావాలు ఏమున్నాయి ప్లీజ్ తెలియచేయండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు అయితే తీసుకోండి. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ అనేది స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్ అండి, ఓకేనా? Bottom of the deck 6 of wands. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. Pentacle, wands, swords, cups. So అన్ని ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను first. Number 6, number 10, number 5, number 20, number 2, number 9, number 19, number 21, ఓకే, ఈ నెంబర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఓకే, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉంటున్నాయి అంటే, వీళ్ళ వల్ల వీళ్ళు మిమ్మల్ని పాస్ట్లో దూరం పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీకు ఒక ఛాన్స్ ఇవ్వలేకుండా ఉన్న వాళ్ళు ప్రజెంట్ అయితే మీ రిలేషన్ కావాలనేది అయితే కోరుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే ఉంది. ఇక్కడ మీరు ఎంతమంది అంటే మీరు మీ పర్సన్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళు కూడా మీ గురించి సేమ్ ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకు అని అంటే ఇక్కడ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్యాషనేటివ్ న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే ఆలోచన అయితే ఉంది. ఇక్కడ మీకైతే గొడవలు జరిగాయి అన్నమాట. ఆ గొడవల గురించి అయితే థింక్ చేస్తున్నారు ప్రజెంట్. మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనేది అయితే కోరుకుంది. అంటే ఇక్కడ మీరు ఏదైనా వాళ్ళని ఇగ్నోర్ చేస్తారా, వాళ్ళ లైఫ్లో మీ లైఫ్లోకి వాళ్ళని ఎంట్రీ ఇస్తారా ఇవ్వరా, మీ ప్రేమని వాళ్ళకి షేర్ చేస్తారా చేయరా అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ప్రజెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రిలేషన్ సక్సెస్ కావాలి అనేది అయితే మీ పర్సన్కి ఉంది, ఎదురు చూస్తున్నారు. ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే మీ పర్సన్ బాగా ఆలోచిస్తున్నారన్నమాట. పాస్ట్లో మీకు ఏదైతే టైం ఇవ్వలేదో, మిమ్మల్ని ఏదైతే ఇగ్నోర్ చేశారో, మీ నుండి వీళ్ళు మీ నెంబర్ బ్లాక్ చేయడం కానీ, లేకపోతే మీకు సమాధానం చెప్పకపోవడం కానీ, లేదంటే ఏదైనా నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను కొంచెం బాధ్యతలు ఉన్నాయి నాకు ఎక్కువ, ఆ బాధ్యతల కోసం నేను తప్పక నేను నా ఎఫర్ట్స్ అనేది వాళ్ళ సైడ్ పెట్టాలని కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి వీళ్ళు మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయినారా, ఏదైనా కావచ్చు. సో మీరు కావాలి ప్రజెంట్ వాళ్ళకి. సో వాళ్ళు ఎదురు చూస్తున్నారన్నమాట, మీ రిలేషన్ వాళ్ళకి కావాలనేది అయితే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీ గురించి థింక్ చేస్తున్నారు, ఎప్పుడు నేను ఈ రిలేషన్ నిలబెట్టుకోగలను, టైం ఎప్పుడు వస్తుంది అనేది అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీ సైడ్ ఒక యాక్షన్ తీసుకోవాలనేది అయితే అనిపిస్తుంది. చూస్తున్నారుగా ఇక్కడ రన్ చేస్తున్నారు, ఎంత తొందరగా వస్తే అంత తొందరగా నేను రిలేషన్ని నిలబెట్టుకోగలను అనేది అయితే వీళ్ళకు ఉందంట మీ సైడ్. ఎందుకంటే మీ సైడ్ ఏదైతే వాళ్ళు ఒక తప్పుడుగా మీ మధ్య ఎవరైనా ఒక చెప్పుడు మాటలు వినిండొచ్చు, లేకపోతే ఇది ఫ్యామిలీ వల్లైనా, లేకపోతే థర్డ్ పర్సన్ వల్లనైనా ఏదైనా కావచ్చు. సో మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు, మీకు ఒక విషయం చెప్పకుండా ఉన్న పలంగా మీ రిలేషన్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పట్ల వాళ్ళ తప్పైతే తెలుసుకోవడము, ఈ రిలేషన్ కోసము వెయిట్ చేయడము, మీ ముందుకు రావాలి అనేది అయితే అనిపిస్తుంది. అంటే మీకోసం ఒక స్టాండ్ తీసుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ మీ గురించి ఏదైనా వాళ్ళకి కొన్ని నిజాలు తెలిసిండొచ్చు అన్నమాట. లేకపోతే మీ పట్ల ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇక్కడ పదే పదే మీరు గుర్తుకు రావడం కావచ్చు. వాళ్ళకి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత తొందరగా నేను యాక్షన్ తీసుకుంటే అంత మంచిది అని ఒక ఆందోళన అలజడిగా రన్ చేస్తున్నారన్నమాట. అంత ఫాస్ట్గా రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్కి ఆలోచన అయితే ప్రస్తుత భావాలు అయితే ఇలా కనిపిస్తున్నాయి. ఏదైతే ఫాస్ట్లో నా స్వార్థము, నేను, నా ఇష్టము, నాకు నచ్చిన వాళ్ళతోనే నేను ఉంటాను అన్నట్లు, లేకపోతే మీకు ఒక ఇక్కడ మిమ్మల్ని పట్టించుకోకపోవడము, మీకు ఒక వాల్యూ ఇవ్వకపోవడం ఏదైతే చేశారో, సో ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుండి బయటపడాలి, ఈ రిలేషన్ మళ్ళా ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ మిమ్మల్ని ఒకవేళ మీరు ఇక్కడ ఒంటరిగా ఉండి మీరు లైఫ్ లీడ్ చేస్తూ ఉంటే కూడా సో ఎక్కడికైనా తీసుకెళ్ళి ఒక హ్యాపీగా ఉండాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ప్రస్తుతం ఆలోచిస్తున్నారన్నమాట. మీ ముందుకు రావాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైతే ఇక్కడ మీ నెంబరు ఫాస్ట్లో బ్లాక్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏడిపించి వీళ్ళు మీరు పదే పదే రిలేషన్ నిలబెట్టుకోవాలని మీరు ఎదురు చూస్తే కూడా వీళ్ళ నుండి అసలు ఎలాంటి సమాధానం లేదు, ఒక రెస్పాండ్ అయితే లేదు. సో ఇక్కడ మీరేమో ఎక్కువ డిప్రెషన్ అవ్వడము, ఎమోషన్ అవ్వడం అయితే జరిగిందంట. సో వీళ్ళేంటి అంటే తనకున్న పరిస్థితుల వల్ల తను మీ నుండి నెంబర్ బ్లాక్ చేయడము అయితే జరిగిందంట. సో వీళ్ళేంటి అంటే ప్రజెంట్ ఇక్కడ ఏదైతే మీకోసము స్టాండ్ తీసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే అనుకుంటున్నారో, ఏదైనా మీకోసము ఒక వీళ్ళు మీ రిలేషన్లో ఒక ప్రొటెక్టివ్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారన్నమాట. ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు ఒక సేఫ్ జోన్లో ఉండాలని ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేశారన్నమాట వీళ్ళు. సో అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ నెంబరు అన్బ్లాక్ చేయడం కానీ, లేకపోతే మీతో కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం కానీ అయితే చేయాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట. వీళ్ళు ఆలోచిస్తున్నారు ప్రస్తుతం. ఇక్కడ మీ విషయంలో గొడవలు జరగడము అండ్ మీ ఇద్దరికి కూడా గొడవలు జరగడము, ఇది ఫ్యామిలీకైనా లేకపోతే అదర్ పర్సన్ రిలేషన్లో అయినా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, లేకపోతే అనుకోని విధంగా వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం అనేది వచ్చి పడింది. సో ఆ విధంగా మీ మధ్య ఒక బ్రేకప్ అనేది అంటే ఈ వ్యక్తులు ఏంటి అంటే మీరు చెప్పేది వాళ్ళు వినిపించుకోరు.
జరిగిందన్నమాట.
ఎక్కువ మీ మీద చిరాకు పడ్డము, అలా పడుతూ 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 కూడా సడన్గా ఒక బ్రేకప్ అనేది మీ మధ్య ఏర్పడింది అన్నమాట. అంటే కొంతమంది ఎలా అంటే అనుకోని విధంగా సడన్గా మీ మధ్య సపరేషన్ అనేది ఏర్పడింది. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వచ్చి ఏదైనా అనుకోని లాంటి ప్రకృతి ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా జరిగిండొచ్చు సిచ్యువేషన్, అంటే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనేది జరిగిండొచ్చు అన్నమాట. సో అలా కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళైతే కనిపిస్తున్నారు, అలా కూడా కనిపిస్తున్నారన్నమాట. సో వాళ్ళు ఏంటి అంటే మళ్ళా ఈ ప్రేమ కావాలి అనేది అయితే ఇప్పుడు వాళ్ళల్లో మెల్లమెల్లగా చిగురించడం అయితే జరుగుతుంది. మళ్ళా గ్రోత్ ఉంది, నిలబెట్టుకోగలను అనే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మీ లైఫ్లోకి రావాలి అంటే కూడా కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ప్రాబ్లమ్స్ అంటే ఎవరైతే ఇక్కడ మీ లైఫ్లోకి రావడానికి ఇక పర్టికులర్గా గొడవలు అనేది జరుగుతున్నాయంట. సో ఆ గొడవల వల్ల కూడా వీళ్ళు మిమ్మల్ని మీ నెంబర్ బ్లాక్లో పెట్టడము, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే చేస్తున్నారంట. కానీ ఇక్కడ మీకు మాత్రము ఇక్కడ మీ వాల్యూ మాత్రం ఎక్కడికి తగ్గలేదు. మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు. మీరు చూపించిన ప్రేమ, ఎఫెక్షన్ ఏదైతే ఉందో సో అవన్నీ కూడా వీళ్ళు గుర్తుపెట్టుకుంటున్నారనమాట. మీ హెల్పింగ్ నేచర్, మీరు వాళ్ళ కోసము ఎన్నున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కానీ, ఏమున్నా కానీ, ఇంకా వాళ్ళకి ఏదైనా కావాలి అంటే ఎక్కడి నుంచైనా కానీ అప్పటికప్పుడు వాళ్ళ ముందర పెట్టడం కావచ్చు, అన్ని విధాలుగా వాళ్ళని చూసుకోవడం కావచ్చు, మీరు చూపిన ప్రేమ ఏదైతే ఉందో దానికి ఇక్కడ మీ పర్సన్ ఫిదా అయ్యారు. వాళ్ళు మీ పట్ల ఏదైతే ఒక బ్యాడ్గా ప్రవర్తించారో మీ పట్ల, ఒక కోపము, ఈగో, డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, అంటే వీళ్ళేంటి అంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము, ఇంకా మీరు ఏదైనా అడిగితే గొడవలు జరగడము, మీతో మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మిమ్మల్ని దూరం పెట్టడము అయితే ఏదైతే చేశారో ఇప్పుడు ఒక బ్యాలెన్స్డ్గా ఉన్నారనమాట. అండ్ హీల్ అవుతున్నారు వీళ్ళు. వీళ్ళు చేసిన తప్పులు వీళ్ళే తెలుసుకుంటున్నారన్నమాట. వాళ్ళు ఏదైతే మీ పట్ల తప్పు చేశారో ప్రజెంట్ ఒక హీలింగ్ ఎనర్జీలో ఉంటున్నారు, దైవ ధ్యానంలో ఉంటున్నారు, మెడిటేషన్లో ఉంటున్నారు, అండ్ ఏదైనా ఒక గుడికి వెళ్తున్నారు. ఇక్కడ మీ గురించి తప్పులు అనేది తెలుసుకుంటున్నారు. ఇక్కడ మీ పట్ల ఏదైతే పొరపాటు చేశారో ఆ పొరపాట్లు అనేది గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ మిమ్మల్ని మెచ్చుకోవడం జరుగుతుందన్నమాట. వాళ్ళెంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఈ రిలేషన్లో మీరు నిలుపుకోవాలని చూసినప్పుడు సో వాళ్ళు మీ పట్ల ఎలా దూరం అయ్యారో, ఎలా మీ పట్ల ప్రవర్తించారో సో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట.
ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఏదైతే మోసం చేశారో ఆ మోసం గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ రిలేషన్ సక్సెస్ కావాలి, గ్రోత్ అనేది తీసుకురావాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది. ఏదైతే మీ పట్ల ఒక మోసం అనేది చేశారో ఆ పెయిన్ అనేది చాలా ఉందన్నమాట. ఈ రిలేషన్ కోసము నేను ఏదైనా ఎఫర్ట్స్ పెట్టాలి, ఈ రిలేషన్ నేను నిలుపుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాస్ట్ అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. ఏదైనా అడిగితే నాకు వర్క్ ఉందని చెప్పొచ్చు, లేకపోతే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పొచ్చు. సో వీళ్ళు అలా చెప్పి మీ నుండి తప్పించుకోవడము, మిమ్మల్ని మోసం చేయడము పర్టికులర్గా. సో ఆ పెయిన్ మీరు భరించలేకపోవడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు మీ పట్ల. మిమ్మల్ని ఏ విధంగా వాళ్ళు ఇగ్నోర్ చేశారో ఆ ఇగ్నోరింగ్కి వీళ్ళు బాధపడుతున్నారు. ఇక్కడ మీరు మంచిగా మాట్లాడినా కానీ చిరాకు పడ్డము, పదే పదే నాకు కాల్ చేసి విసిగించద్దు అనడము, నాకు టైం లేదు అనడము, నేను బిజీగా ఉన్నాను అనడము, ఇద్దరి మధ్య సఖ్యత లేకపోవడము, కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము అయితే జరిగిందన్నమాట. కొంతమంది వీళ్ళ వర్క్ ఎలాంటిది అంటే ట్రావెలింగ్ వర్క్ కూడా అయి ఉండొచ్చు. సో మీ రిలేషన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. కొంతమందికి no contact, separation, long distance relation కూడా కనిపిస్తుంది. సో వాళ్ళు మీ సైడ్ ప్రజెంట్ ఏదైనా స్టెప్ తీసుకోవాలి, మీ ముందుకు రావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారన్నమాట. ఈ రిలేషన్ మళ్ళా నిలబెట్టుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుండి మూవ్ ఆన్ అవ్వాలి, నా వల్ల కావట్లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య ఒక సఖ్యత లేదు, అక్కడి నుండి బయటపడాలి, ఒక భారంగా ఫీల్ అవుతున్నాను అన్నట్లు ఈ పర్సన్ ఆలోచన. వీళ్ళు ఎంత కష్టపడి ఎంత వీళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళ సైడ్ పెట్టినా కానీ వీళ్ళకు ఒక వాల్యూ లేదంట. అంటే ఇక్కడ గొడ్డు చాకరీ అనేది మీ పర్సన్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎక్కడైతే మూడో వ్యక్తులు ఉన్నారో ఆ మూడో వ్యక్తులకి వీళ్ళొక గొడ్డు చాకరీ చేసి పెట్టడం తప్ప వీళ్ళకంటూ ఒక వాల్యూ అనేది వాళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళ గురించి పట్టించుకోవట్లేదు, వీళ్ళేం తిన్నారా పట్టారా, వీళ్ళు ఎలా ఉంటున్నారు అనేది వాళ్ళ ఇది లేదన్నమాట. సో అక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ప్రజెంట్ ఉన్న చోట తను మోసపోతున్నాను అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో సో ప్రజెంట్ వాళ్ళు కూడా బాధపడుతున్నారు అన్నమాట. సో మీ రిలేషన్ కావాలనేది అయితే అనిపిస్తుంది. మీ పట్ల చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో ఇక్కడ హీలింగ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. చూసారా, హీలింగ్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పులు ప్రశ్నించుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడ మీ సైడ్ తప్పు చేశారు, ఏం చేశారు అనేది అయితే వీళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. అంటే మీకు ఒక మీరు పదే పదే మీరు మాట్లాడుతుంటే కూడా నా వెంట పడద్దు, నేను బిజీగా ఉన్నాను, నేను ప్రాబ్లంలో ఉన్నాను అని చెప్పడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము అయితే ఏదైతే చేశారో, సో అవన్నీ కూడా వీళ్ళు ఆలోచించుకుంటున్నారన్నమాట. సో ఇప్పుడు మీ వాల్యూ అనేది వీళ్ళకి తెలిసి వస్తుంది. వాళ్ళ తప్పుల గురించి వాళ్ళు ఒంటరిగా కూర్చొని ఆలోచించడం అయితే జరుగుతుంది. సో అందుకని ఈ రిలేషన్ కావాలి అనేది అయితే వీళ్ళ ఆలోచన అయితే ఉంది ప్రజెంట్. సో ఈ మెసేజ్లు అయితే ఇలా ఉన్నాయి ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్. ఏంజిల్ గైడెన్స్ అయితే చూద్దాం ఈరోజు. మర్చిపోకుండా ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాకు తెలియచేయండి, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది. అండ్ మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నిన్న నేను లైక్ గురించి అడగలేదు, అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు కదా. సో రోజు అడిగేదాన్ని నిన్న అడగలేదన్నమాట. అడగని దానివల్ల ఒక్కరు కూడా, అంటే కొంతమంది ఇచ్చేవాళ్ళు ఇచ్చారు లైక్ అయితే, ఇచ్చిన వాళ్ళకి thanks అండి, మరి అందరినీ కాదు. సో ఎవరైనా మర్చిపోతూ ఉంటే ప్లీజ్ లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా? మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నా రీడింగ్స్ మరికొంతమందికి అనేది చేరుతాయి. ఎవరికి చేరాలో, ఎవరి బాధనైతే తగ్గించాలో వాళ్ళకి ఈ రీడింగ్ అనేది చేరుతుంది. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి. చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ కరెక్ట్ గైడెన్స్ అయితే ఇవ్వండి. ఎదురు చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ రిలేషన్ పరంగా మీరు కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి, please please. There is something better. Trust, నమ్మకంతో ఉండండి. Don't stop.
అబండెన్స్. సో ఇక్కడ ఒక నమ్మకంతో ఉండండి. మీకు ముందు కంటే ముందు ముందు బెటర్ అవుతుంది. మీ రిలేషన్ పరంగా మీరు ఎదురు చూసిన దానికి మీ పరిస్థితులు మీకు ఒక బెటర్ ఆప్షన్ అనేది అయితే ఉంది. మీకు మంచి జరుగుతుంది. మీరు ఏదైనా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే don't stop. Negative thinking అనేది don't stop. మీరు నెగిటివ్గా ఆలోచించద్దు. మీరు ఇక్కడ పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింకింగ్ అయితే చేయండి. అండ్ అబండెన్స్, మీ రిలేషన్లో ఒక success and growth and abundance అనేది అయితే ఉంటుంది. ఈ అబండెన్స్ అంటే ఏంటి అంటే ఇక అన్ని విధాలుగా కూడా మీకు ఆ ఏంజిల్స్ అనేది ఒక అబండెన్స్ అనేది ఇస్తుందంట. అంటే అబండెన్స్ అంటే ఒక రిలేషన్ పరంగానే కాదు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కావచ్చు. ఇక్కడ వాళ్ళు వచ్చాక అన్ని విధాలుగా మీకు ఒక హ్యాపీనెస్ అనేది అయితే ఉంటుంది. అండ్ గ్రోత్ అండ్ సక్సెస్ ఉంటుంది. ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే మీ లైఫ్లో ఉండబోతున్నాయి. మీకు ఒక ఫుల్ఫిల్గా ఉంటారు మీరు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ట్రస్ట్, నమ్మకంతో ఉండండి, నమ్మకంతో ఉండండి అని అయితే చెప్తున్నారు అన్నమాట. ఓకే, ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. ఈ రీడింగ్ ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి.